Good morning everybody. మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వారాహి మాత దీక్ష ఎందుకు చేపట్టారు అన్న విషయం గురించి తెలుసుకుందాము. అసలు వారాహి మాత అంటే ఎవరు, ఆ పూజ ఎందుకు చేస్తారు అనే విషయాలు కూడా చాలామందికి తెలియవు. దాని గురించి చెప్పుకుందాం. సమాజ క్షేమం కోసం, దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్ష చేపట్టారు. పదకొండు రోజుల పాటు దీక్ష కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. వారాహి దీక్షలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఏకాదశి రోజున ఆదిత్యారాధన చేశారు. వేద పండితులు మంత్రాల ఉచ్చారణతో ఉచ్చారణ నడుమ సూర్యభగవాన్ని పూజించారు. గత నెల ఇరవై ఆరున ఈ పూజ మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ గారు అమ్మవారి వారాహి దీక్ష చేపట్టారు. ప్రస్తుతం వారాహి దీక్షలో ఉన్న పవన్ గారు సూర్యారాధన చేశారు. ఈ పదకొండు రోజులు కూడా కేవలం పాలు, పండ్లు, ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకున్నారు. వెన్నునొప్పి తీవ్రంగా ఇబ్బంది గురి చేసినా కూడా ఆయన పట్టుదలతో దీక్షని పూర్తి చేశారు. అమ్మవారి గురించి తెలుసుకుందాం. అమ్మవారి దశావతారాల్లో వారాహి మాత ఒకరు ఒక అవతారమని పండితులు చెప్తున్నారు. నేటికి కాశీపట్నంలో గ్రామదేవత వారాహి అమ్మవారేనట అని పురాణాలు చెప్తున్నాయి, పండితులు కూడా చెప్తున్నారు. వారాహి అమ్మవారు వరాహ రూపంలో ఉంటారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వారాహి దీక్ష అంటే ఏమిటి, అసలు ఎందుకు చేస్తారు, చేయడం వల్ల కలిగే లాభాలు ఏమిటి అనే ప్రశ్నలు వస్తున్నాయి. చాలామందికి ఈ ప్రశ్నలు ఉన్నాయి. దానికి సమాధానంగా వారాహి అమ్మవారు ఎవరంటే మన పురాణాల ప్రకారం దుర్గాదేవి అవతారం అని చెప్తారు. సప్తమాతృకల్లో ఒకరని చెప్తారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, అంధకాసురుడు, శంభుని వంటి పలువురు రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన ఉంటుంది. లలితా పరమేశ్వరి దేవి సర్వసైన్య అధ్యక్షురాలే వారాహి అమ్మవారిని చెప్తారు. వారాహి మాత రూపం ఎలా ఉంటుందో చూద్దాం. వారాహి మాత రూపం వరాహ రూపంలో ఉన్న ముఖంతో ఎనిమిది చేతులతో దర్శనమిస్తారు వారాహి మాత. అమ్మవారు ఎనిమిది చేతుల్లోనూ శంకువు, చక్రం, నాగలి, పాసం వంటి అనేక ఆయుధాలు దర్శనమిస్తాయి. ఇక వారాహి అమ్మవారు దున్నపోతు, సింహము, పాము, గుర్రం వంటి వాహనాల మీద సంచరిస్తారని పురాణాలు తెలుపుతున్నాయి. అసలు ఈ వారాహి అమ్మవారి ప్రస్తావన తీసుకువచ్చి అమ్మవారి విశేషాలు అందరూ తెలుసుకునేలా చేసింది మాత్రం పవన్ కళ్యాణ్ గారే. ఇక వారాహి అమ్మవారిని ఎందుకు పూజిస్తారంటే శత్రువులను జయించడానికి, జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులను ఎదుర్కొనడానికి వారాహి అమ్మవారిని ఆరాధిస్తారు. అమ్మవారిని పూజించిన వారికి శత్రుభయం ఉండదని చెప్తున్నారు. ఏ బాధలైనా సరే క్షణాల్లో తీర్చే మాత వారాహి అమ్మవారు. అంతేకాదు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు ఈ షడ్ గుణాలు కూడా మన మనసుని వాటి బారిన పడకుండా కంట్రోల్ చేసుకోవడానికి, మన మనసు మన కంట్రోల్లో ఉండడానికి వారాహి అమ్మవారి దీక్షని చేపడుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసం చివరిలో, ఆషాఢ మాసం మొదట్లో వారాహి అమ్మవారి దీక్షని చేపడతారు. ఈ సంవత్సరం కూడా అట్లాగే చేస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు తాను తిరిగే ప్రచార రథానికి కూడా వారాహి అమ్మవారి పేరు పెట్టారు. అన్ని సమస్యలను వారాహి అమ్మవారు పరిష్కరిస్తారు, తిరుగులేని విజయాలను ఇస్తారు. ఆమెను నమ్మి వారాహి దీక్ష అందరూ చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలా వారాహి అమ్మవారిని నమ్మి దీక్షలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ సమస్యలున్నా సరే వారాహి అమ్మవారి దీక్ష చేస్తే చాలా మంచిది. ఆమె యొక్క పదకొండు నామాలు ఉంటాయి. అవి కూడా నేను చాలా షార్ట్స్లో చేసి పెట్టాను, అవి కూడా చదువుకోండి. అవి చదువుకోవడం వల్ల, అమ్మవారు రూపాన్ని తలుచుకుని నమస్కరించుకోవడం వల్ల, కోరికలు తలుచుకుని చెప్పుకోవడం వల్ల కూడా కోరికలన్నీ తీరుతాయి, శత్రుభయం నశిస్తుంది. అట్లాగే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. అలాగే కరువు కాటకాలు కూడా పోతాయి. మనం అనుకున్న పనులు దిగ్విజయంగా జరగాలంటే వారాహి అమ్మవారి పూజని చేయండి. ఆ వారాహి అమ్మవారి పూజ సాయంకాలం టైంలోనే చేస్తారు. కొంతమంది తొమ్మిది రోజులు చేస్తారు, కొంతమంది పదకొండు రోజులు చేస్తూ ఉంటారు. రోజుకొక పిండి వంటలు చేసి వారాహి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉంటారు సాయంకాల సమయంలో, అంటే రాత్రులది చేస్తారనమాట. అంచేత ఇలాగే చేయండి. నెక్స్ట్ వీడియోలో వారాహి అమ్మవారి పూజ ఎలా చేయాలనే వివరాల గురించి నేను చెప్తాను. అలాగే పవన్ అన్నగారు సూర్యారాధన కూడా, ఆ సూర్యుడు అంటే ఆదిత్యుడు, ఆంజనేయ ఆరాధన కూడా చేశారు. ఏ సుభిక్షంగా ఉండాలని ఆయన ఈ పనులన్నీ చేశారు. అందరికీ ధన్యవాదాలు.